శాంసంగ్ మొండి వైఖరి, శాంసంగ్ యాజమాన్యం మొండి వైఖరి నశించాలి, నశించాలి. శాంసంగ్ యాజమాన్యం మొండి వైఖరి. 4 వారాలుగా తమిళనాడు రాష్ట్రంలో నేటికి 4 వారాలుగా శాంసంగ్ కార్మికులు సమ్మె చేస్తూ ఉన్నారు. దేశవ్యాప్తంగా ఎంతో ప్రాచుర్యం పొంది ప్రజలందరూ వినియోగించుకున్నటువంటి శాంసంగ్ ఫోన్లు కంపెనీలో పనిచేస్తున్నటువంటి కార్మికులకి వారి యొక్క న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని యూనియన్ ద్వారా అడిగితే 4 వారాలుగా నిర్బంధించి అక్రమ అరెస్టు చేయడం దుర్మార్గమని ఆ యొక్క విషయాన్ని ఖండిస్తూ Centre of Indian Trade Union CITU ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా సిఐటి యూనియన్గా శాంసంగ్ కార్మికులకి సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు దేశంలో సెల్ ఫోన్ రంగంలో ఓ ప్రధానంగా ఉన్నటువంటి శాంసంగ్ యాజమాన్యం ఎక్కువ ధరలకి ఫోన్లు విక్రయిస్తూ ఆ కంపెనీలో పనిచేసేటువంటి వాళ్ళకి కనీస వేతనాలు, వాళ్ళ కోరికలు తీర్చకపోవడం దుర్మార్గకరమైన విషయం. అలాగే 4 వారాలుగా సమ్మె చేస్తున్న కార్మికుల్ని చర్చలకు పిలవకుండా 2000 మంది కార్మికుల్లో 1450 మంది కార్మికులు ఒకే యూనియన్లో ఉండి చర్చలకి సిద్ధంగా ఉండి సమస్యలు పరిష్కరించమని డిమాండ్ నోటీస్ ఇస్తే పట్టించుకోకుండా నియంత్రితంగా వ్యవహరిస్తున్న తీరుని ఖండిస్తా ఉన్నాం. తక్షణం శాంసంగ్ యాజమాన్యం యూనియన్లు పిలిచి కార్మికుల యొక్క న్యాయమైన సమస్యలు తక్షణం పరిష్కరించాలి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా కార్మికులకు సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తూ కార్మికుల యొక్క సమస్యల పరిష్కారం అయ్యే వరకు Centre of Indian Trade Union CITU వారికి వెన్నుదన్నుగా ఉంటుందని, శాంసంగ్ యాజమాన్యం చర్చలకు పిలవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
పరిష్కరించాలి శాంసంగ్ మొబైల్ కార్మికుల సమస్యలు.
పరిష్కరించాలి.
పరిష్కరించాలి శాంసంగ్ మొబైల్ కార్మికుల సమస్యలు.
పరిష్కరించాలి.
పరిష్కరించాలి శాంసంగ్ మొబైల్ కార్మికుల సమ్మెను.
పరిష్కరించాలి.